హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to our channel. Friends, మంచి బడ్జెట్లో వెంటనే మంచిగా ఇండివిజువల్ హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకోవడానికి, అలాగే మంచిగా ఇన్వెస్ట్మెంట్ చేసుకోవడానికి అద్భుతమైన ప్లాట్స్ ఈరోజు మన ఛానల్లో సేల్కి వచ్చాయండి. ఫ్రెండ్స్, ఫుల్ వీడియో చూసే ముందు నా ఛానల్ని ఇంతవరకు ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నోటిఫికేషన్ కోసం ప్రెస్ చేయండి. ఇంకెన్నో మంచి వీడియోలు మీ ముందుకు తీసుకొస్తూ ఉంటాను. ఫ్రెండ్స్, కంప్లీట్గా ఈ ఏరియా వచ్చేసరికి నరవ అంటారండి. కంప్లీట్గా నరవ విలేజ్ అన్నమాట. విజయనగరం డిస్ట్రిక్ట్, గంట్యాడ మండలం, నరవ విలేజ్ అన్నమాట. మెయిన్ రోడ్డుకు ఆనుకొని ఈ లేఅవుట్ అయితే దగ్గరలో అవైలబుల్గా ఉందండి. ఈ వే వచ్చేసరికి విజయనగరం నుంచి గంట్యాడ అలాగే ఎస్కోట, అరకు మీదుగా వెళ్ళే మెయిన్ రోడ్ అన్నమాట. హండ్రెడ్ ఫీట్ రోడ్డు. చాలా మంచిగా డెవలప్మెంట్స్ అయితే ఈ ఏరియా అంతా అవుతుందండి. ఇది వచ్చేసరికి రోడ్ కనిపిస్తుంది కదండి, విజయనగరం నుంచి వచ్చే మెయిన్ రోడ్ అన్నమాట. అలాగే లెఫ్ట్ సైడ్ ఏదైతే మీకు వెళ్తుందో గంట్యాడ, ఎస్కోట అలాగే అరకు వెళ్ళే మెయిన్ రోడ్ అన్నమాట. ఈ మెయిన్ రోడ్ వచ్చేసరికి హండ్రెడ్ ఫీట్ రోడ్ అండి. చాలా మంచిగా డెవలప్మెంట్స్ అయితే చేస్తున్నారు. స్ట్రీట్ లైట్స్ గట్టా పూర్తిగా మీకు ఏంటంటే సోలార్ ల్యాంప్స్ అయితే వేయటం జరిగిందండి. నరవ్ విలేజ్ అంతా చాలా మంచిగా డెవలప్మెంట్స్ అయితే అవుతుంది. ఇక్కడ నుంచి మ్యాక్సిమం మీకు విజయనగరం దగ్గర దగ్గర మీకు ఒక ఫోర్ అండ్ హాఫ్ కిలోమీటర్స్ వస్తుందండి. చాలా దగ్గర అనమాట విజయనగరం కలెక్టర్ ఆఫీస్ కానీ, అలాగే టూ హండ్రెడ్ ఫీట్ బైపాస్ అయితే మీకు వన్ అండ్ హాఫ్ కేఎం ఉంటుందండి ఇక్కడ నుంచి. చాలా దగ్గర. ఈ ప్లాట్స్ వచ్చేసరికి ఇది కనిపిస్తుంది కదండి, రైట్ సైడ్లో వచ్చేసరికి థర్టీ ఫీట్ రోడ్ అనమాట. లెఫ్ట్ సైడ్ ఏదైతే ఉందో ఇది వచ్చేసరికి మీకు layout road, twenty feet layout road అనమాట. ప్రెజెంట్ అయితే ఈ లెఫ్ట్ సైడ్ ఏదైతే ఉందో కంప్లీట్గా పునాదులు వేయటానికి అయితే స్టోన్స్ అయితే మధ్యలో వేశారనమాట. ఈ ఈ స్టోన్స్ నుంచి ముందుకు ఏదైతే మీకు బ్లాక్ టాప్ రోడ్ వేసారో ఈ బ్లాక్ టాప్ రోడ్ నుంచి చాలా దగ్గర అనమాట. కంప్లీట్గా మీకు చాలా చిన్న వెంచర్ అనమాట. కంప్లీట్గా కన్వర్షన్ ల్యాండ్ అండి. చిన్న చిన్న ప్లాట్స్ అయితే ఈ వెంచర్లో అయితే ప్రజెంట్ అవైలబుల్ అవైలబుల్గా ఉన్నాయండి. ఈ రైట్ సైడ్లో ఏదైతే ఉందో మీకు వెహికల్స్ గట్టా అది థర్టీ ఫీట్ రోడ్ అనమాట. ఎలక్ట్రిసిటీ కూడా ఈ లేఅవుట్కి అవైలబుల్గా ఉంది. ఇది వచ్చేసరికి బ్లాక్ టాప్ రోడ్ వేశారు. మెయిన్ రోడ్ అయితే మీకు కనిపిస్తుందండి. మ్యాక్సిమం మీకు వంద మీటర్లు ఉంటుంది. వాకబుల్ డిస్టెన్స్ అనమాట. వెంటనే మంచిగా ఇండివిజువల్ హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చండి. ఇవి వచ్చేసరికి కంప్లీట్గా రైట్ సైడ్ ఏవైతే ఉన్నాయో ఇవి East facing ప్లాట్స్ అండి. ప్లాట్ సైజ్ వచ్చేసరికి ఇరవై ఐదు ఇంటూ నలభై. ఒక్కొక్క ప్లాట్ వచ్చేసరికి ఇరవై ఐదు ఇంటూ నలభై అంటే నూట పదకొండు గజాలు వస్తుందండి ప్లాట్ సైజ్ వచ్చేసరికి. అలాగే వెస్ట్లో ఏవైతే ఉన్నాయో అవి కూడా ఇరవై ఐదు ఇంటూ నలభై అండి.
మ్యాక్సిమం మీకు రెండు లైన్సే ఉన్నాయండి. చాలా తక్కువ ప్లాట్స్ ఉన్నాయన్నమాట. ఒక సిక్స్ ప్లాట్స్ వరకు అవైలబుల్ ఉన్నాయి. మంచిగా ఇన్వెస్ట్మెంట్ చేసుకోవచ్చు. అలాగే వెంటనే ఇండివిజువల్ హౌస్ కన్స్ట్రక్షన్ కూడా చేసుకోవచ్చు. చాలా మంచి ప్లాట్స్. East facing ప్లాట్స్ వచ్చేసరికి గజం పన్నెండు వేలు చెప్తున్నారండి. అలాగే West facing ప్లాట్స్ వచ్చేసరికి పదకొండు వేల ఐదు వందలు చెప్తున్నారు. సిట్టింగ్లో తగ్గే అవకాశం ఉందండి ప్రైస్ అయితే మాత్రం. మెయిన్ రోడ్డుకి వాకబుల్ డిస్టెన్స్ అండి. కంప్లీట్గా మీకు హండ్రెడ్ మీటర్స్ డిస్టెన్స్. వీడియోలో మీరు చూడొచ్చు. మెయిన్ రోడ్ అయితే ఇగోండి కనిపిస్తుంది కదా, వెహికల్స్ వెళ్తున్నాయి. ఇదేనండి మెయిన్ రోడ్డు. మీకు విజయనగరం కూడా ఇక్కడ నుంచి చాలా దగ్గర. మీకు ట్వంటీ ఫోర్ అవర్స్ వెహికల్స్ అయితే అవైలబిలిటీ ఉంటుంది. స్కూల్స్ కానీ కాలేజెస్ కానీ ఎక్కడికైనా వెళ్ళాలనుకున్నా రావాలనుకున్నా మీకు వెహికల్స్ అవైలబిలిటీ అయితే ఉంటుంది. విలేజ్ అట్మాస్ఫియర్లో వెంటనే మంచిగా ఇండివిజువల్ హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకోవాలనుకుంటే హ్యాపీగా ఇండివిజువల్ హౌస్ అయితే ఈ ఈ ప్లాట్ ఏరియాలో అయితే మంచిగా కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చండి. అలాగే ఇన్వెస్ట్మెంట్ చేసుకోవాలనుకుంటే హ్యాపీగా ఇన్వెస్ట్మెంట్ చేసుకోవచ్చండి. కంప్లీట్గా మీకు ల్యాండ్ కన్వర్షన్ ప్లాట్స్ అన్నమాట. నూట పదకొండు గజాలంటే చాలా మంచి బిట్స్ అండి. చాలా తక్కువ ప్రైజు, ఇరవై ఐదు ఇంటూ నలభై అండి. ఎవరైనా రెండు ప్లాట్స్ మూడు ప్లాట్స్ తీసుకోవాలనుకుంటే చాలా మంచిగా హ్యాపీగా తీసుకోవచ్చండి. ఇరవై ఐదు విత్ అండి, లెంత్ వచ్చేసరికి నలభై. రెండు ప్లాట్లు తీసుకుంటే యాభై ఇంటూ నలభై మంచి సైజ్ వస్తుందండి. చాలా మంచిగా డూప్లెక్స్ హౌస్ కానీ సింప్లెక్స్ హౌస్ కానీ హ్యాపీగా కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు. మెయిన్ రోడ్డుకి చాలా దగ్గరండి. విజయనగరంలో మ్యాక్సిమం రేట్స్ అయితే చాలా చాలా ఎక్కువ ఉన్నాయండి మెయిన్ రోడ్డు దగ్గరలో ఉండేవి. ఇది విజయనగరంకి నరవ విలేజ్ చాలా దగ్గరండి. ఎవరైనా మంచిగా విలేజ్ అట్మాస్ఫియర్లో హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకోవాలనుకుంటే హ్యాపీగా హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు. లేదు ఇన్వెస్ట్మెంట్ పరంగా హ్యాపీగా ఇన్వెస్ట్మెంట్ చేసుకోవాలనుకుంటే హ్యాపీగా ఇన్వెస్ట్మెంట్ చేసుకోవచ్చండి. మెయిన్ రోడ్ చాలా చాలా దగ్గర. ఈ రైట్ సైడ్లో ఏదైతే ఉందో అది థర్టీ ఫీట్ లేఅవుట్ రోడ్ అండి. అలాగే లెఫ్ట్ సైడ్లో ఏదైతే ఉందో మీకు బ్లాక్ టాప్ రోడ్ అన్నమాట. చాలా మంచి ఏరియా, మంచిగా ఇన్వెస్ట్మెంట్ చేసుకోవచ్చు. ఎవరైనా గజం పన్నెండు వేలు పదకొండు వేల ఐదు వందల బడ్జెట్లో తీసుకోవాలనుకుంటే వెంటనే కాల్ చేయండి. ఫ్రెండ్స్, నా వీడియో కనుక నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. Thank you అండి. Thank you very much friends.